బియ్యం లోడ్ పడిపోయినట్టుంది. బియ్యాల బస్తా ఏడు ఎనిమిది తొమ్మిది మూడు సైజులు తీసుకున్నాం అన్నమాట.
పాపం ఇక్కడ కోడి పిల్ల చనిపోయింది.
గ్లాస్ పెట్టు, షెడ్డి మెట్టు. ఈ బండికి ఇప్పుడు ఈ మూడ ఏడబెట్టాలో అర్థం కావట్లేదు అన్నమాట. హాయ్ గాయ్స్ అందరికీ welcome to my new vlog. ఈరోజు ముచ్చట ఏంటంటే వలలు తేవడానికి హాలియా నుంచి నార్కట్పల్లి వెళ్తున్నాం. నార్కట్పల్లి ఎందుకు వెళ్తున్నాం అంటే అక్కడ వలలు ఆల్రెడీ కట్టి పెట్టినవి ఉంటాయి అన్నమాట. రేపు పదో తారీఖు మా చెరులో వలలు వేస్తున్నాం. నిడనూరు సొసైటీ మాది. ఆ చెరులో వలలు వేస్తున్నాం. ఆ వలలు తేవడానికి కొత్త వలలు అయితే ఇక్కడ మిర్యాలగూడనే దొరుకుతాయి. కానీ ఇప్పుడు కటింగ్ చేసుకొని చేసుకోలేం కాబట్టి కొంచెం టైం కూడా లేదు నాకు, రిస్క్ అనమాట. కాబట్టి ఆల్రెడీ నార్కట్పల్లి అయితే కట్టిన వలలే ఉంటాయి, మంచిగానే ఉంటాయంట. తెచ్చుకోరు మా వాళ్ళు, మా ఫ్రెండ్స్ కూడా తెచ్చుకోరు అనమాట. అక్కడికి వెళ్తున్నాం. మా నేను ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ నుంచి మా ఫ్రెండ్ని రిసీవ్ చేసుకోవాలి, మా ఊరు సొంత ఊరు వెళ్ళి అక్కడి నుంచి మేము ఇద్దరం కలిసి వెళ్తాం. ఎంత పెట్టి కొన్నాం, ఎన్నెన్ని కొన్నాం, ఏ సైజు కొన్నామో అన్నీ మీకు క్లియర్గా చూపిస్తా. వీడియో మొత్తం పూర్తిగా చూడండి, నచ్చితే ఒక లైక్ కొట్టండి.
ఫ్రెండ్ గాని ఇల్లు. వాడు ఇప్పుడు ఇంట్లో లేడంట, ఫోన్ చేసినా బయటికి వెళ్ళిండంట. వాడు వచ్చేదాకా ఇక్కడ వెయిట్ చేద్దాం అంటే వాళ్ళ మమ్మీ వాళ్ళు పలకరించారు, లోపలికి రమ్మన్నారు. కానీ ఏముంది లేని ఇక్కడ ఆగిన. వాడు వచ్చాక మనతో పాటు కలిసి వెళ్తాం. పాపం ఇక్కడ కోడి పిల్ల చనిపోయింది. కాకెత్తుకొచ్చింది మేబీ గుడ్డుని, కోడిగుడ్డుని కాకెత్తుకొచ్చినట్టుంది, ఇక్కడ పడేసింది. కొద్ది రోజులు అయితే పిల్ల అయ్యేది. ఇక్కడ ఖాళీగా కూర్చున్నా, ఇది కనిపిస్తే వీడియో తీస్తున్నా. ఈడే మా ఫ్రెండ్ గాడు, చిన్నప్పటి నుంచి క్లాస్మేట్, షెడ్డి మేటు, అన్ని మేటు. ఇది ఏ బండి వేసుకో, అది వేసుకో మామా.
ఇది ఇది వేసుకో.
అవును బండి చూడు ఎట్టుందో, అది మన బండి. ఇది వేసుకొని వెళ్దాం అన్నాడు. చలో దారిలో కలుసుకుందాం.
మా స్కూలు చిన్నప్పుడు బాగా చదివినాం ఇళ్ళనే, ఇప్పుడు ఇల్లంగానే పడిపోతుంది. లేరా ఏంట్రా జనాలు అంటే హాలిడేస్ కదా, దసరా హాలిడేస్గా ఖాళీగా ఉంది. గ్రౌండ్ మాత్రం ఎట్లా ఉంది చూడండి ఒకసారి, మొత్తం విజిబుల్ లేదు. బా అన్ని గుర్తు వస్తున్నాయి నాకు స్కూల్లో. అంటే చాలా రోజులు సంవత్సరాలు. నల్గొండలో షాప్ ఉండే, కిరాణా షాపు.
మంచి కిరాణా షాప్ పెట్టుకున్నావు మరి ఇక్కడ వచ్చినారా? నడవట్లే.
షెరు నాకు అది సెట్ కావట్లేదురా. ఇంకా నాకు దాంతోనైతే ఎన్నాళ్ళు ఉండగలుగుతా అనిపిస్తుంది.
ఈ చెరువు బాగా, ఈ చెరువులో బాగా మనం కూడా ఉన్నాం.
ఉందా
ఉంది
మా చెరువు పట్టినారా
ఏడుగురం
రాజు?
ఏడుగురం ఆయనతోటి రాజమామ, శ్రీమామ, నేను, రవిమామ, ప్రవీణు
సార్ చెరువు భలే నిండిందేమరా, ఎన్నడూ లేకుండా
రాజన్న మోటార్ వేసిరా?
మంచిగా నీట్గా అయిపోయింది. మోటార్ వేసిండా?
మోటార్ వేసి మోటార్ వేయదు చల్ల
ఎప్పుడు మరి ఇలా పట్టేది?
ఇల్లు మళ్ళీ సంవత్సరానికి
మళ్ళీ సంవత్సరం. వర్షం అయితే స్టార్ట్ అయింది. ఇంకా మేము ఎన్ని ఎన్ని కిలోమీటర్ వాళ్ళరా?
ఇంకా నలభై
ఇంకా నలభై నలభై ఐదు దాకా పోవాలి. ఇక మేము తడిచిపోతామో తెలియదు, ఎట్లుంటామో తెలియదు. కానైతే పోనైతే పోవాల్సిందే, తప్పదు.
నేను పోమరా మరే?
మా గైడ్స్ అంతా కలిసిరు.
పోనీరుగా పవను.
ఆడికి వెళ్తుంటే మధ్యలో కలిసిరు. మా వాళ్ళు కూడా నరకటిపల్లి వస్తుంటారు. కొంతమంది ఇద్దరు కలిసారు మా వాళ్ళే. ఇగో ఇక్కడ గాలాలు వేస్తారు బాగులో. ఆటో తోలుతున్నాడు. ఇంకో ఇళ్ళకి వచ్చినాక వాన వచ్చింది ఈ వాటరు. అరే అరే ఎట్రా ఈ వాటర్ ఉన్నాయి రా, పోతుందా పోదారంటే ఏ ఇది లేదు అప్పుడు అవతల పక్కదే ఉండే. పోద్దా పో అంటే ఏం కాదు నేను పోనిస్తాను పోనిచ్చిండు. సర్రన పోయి సగంలో పోయినాక మునిగింది ఇల్లు. మునిగితే లోపల ఉన్న డెక్కు గిక్కాని కా ఇట్లా తేలుతున్నాయి. సైలెన్స్, బండి అయిపోయింది. ఇక కోత పడి ఒక ఐదు ఆరుగురం కలిసి వెనకకి నెట్టుకొని పోయినాం.
స్టార్ట్ అయింది స్టార్ట్ అయిందా?
అయిపోయింది దాని పని. స్టార్ట్ అయిందిలే కానీ ఇంజన్లకు నీళ్ళు పోయినాయి.
పోయినా స్టార్ట్ అయిందా?
స్టార్ట్ అయింది బయటికి వెళ్ళాక చాలా సేపటికి ఆ ఫిల్టర్లు గిల్టర్లు నీళ్ళు పోయినాయి అన్ని తీయంగా.
కొట్ట కొట్ట
ఇప్పుడు తిప్పర్తి దగ్గరికి అయితే వచ్చినాం. ఇంకా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ కిలోమీటర్స్ ఉండొచ్చు మేబీ, ఇలా క్లియర్గా మాకు తెలియదు. శాంపిల్ కోసమా
శాంపిల్ కానీ ఉద్యమ పిల్లలు అంటమా?
అడకున్నది ఆ పుంజమ్ముతో మా వాడు అడుగుదే, అది తీసుకుందామని ఆగిండాడు. పిల్లలు అయ్యేనా అయ్యి?
కడకనా కూడా అదడు అదడు
పిల్లలు అసలు ఎలా ఆ పిల్లలే ఉండవురా, అవి వేరే డమ్మి పిల్లలు ఉంటాయి,
అదే పైన రేటు పిల్లలు
ఉండవు. నేను ఒకసారి తీసుకున్నా కానీ అసలు అవి బతకవు, అవి అవి ఉండనే ఉండవు ఎక్కువ. అంటే అందరు అట్లా చేస్తారని కాదు, కొంతమంది చేస్తారు అట్లా, కొంతమంది రియల్గా మంచిగా అమ్ముతారు. మనం వీళ్ళ కాడ కన్నా ఆల్రెడీ సాదేటోళ్ళ కాడ గుడ్లు పెట్టేటోళ్ళు ఉంటాయిగా, వాళ్ళ కాడ తీసుకుంటే బెటర్. బియ్యం లోడ్ పడిపోయినట్టుంది, బియ్యాల బస్తాలు వేసుకపోయే లోడు పాపం లారీ తీస్తారు క్రెయిన్ పెట్టి. ఎంత నష్టమైందో ఏమో. ఇంకో బండిలోకి ఎక్కిస్తారు క్రెయిన్ అక్కడి నుంచి. పవనిజం, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ పోసుకుంటాడు అయ్యా, Love failure boy అంటాడు.
Love failure.
పూర్తి దాపాలి ఈ బండికి. దాకా వచ్చిన మనం ఇప్పుడు ఎవరిది?
ఏం ఊరు? ఇండ్లూరు.
ఇండ్లూరు, ఇండ్లూరు బంకు, ఇండ్లూరు బంకు. ఇంకా నార్కట్పల్లి ఎంత ఎంత దూరం ఉంటుంది?
నగరకల్ రా, నారకడ మీద పోతాం,
నకర నకిరేకల్, నకిరేకల్ ఇంకా పన్నెండు కిలోమీటర్లు ఇక్కడ నుంచి. చలో గాయస్, నకిరేకల్ వచ్చేసినాం.
నారకడ పోతాం.
నకిరేకల్ ఫ్లైఓవర్ ఇది. షాప్ దగ్గరికి వెళ్తున్నాం. మా వాళ్ళు కూడా వెనక వస్తారు, అందుకనే వెయిట్ చేస్తున్నాం ఇక్కడ. ఇక్కడ నుంచి సీదా మళ్ళీ షాప్ కాడికి వెళ్ళాక వీడియో ఆన్ చేస్తా. ఓకే మరి నార్కట్పల్లికి అయితే వచ్చినాం. ఇంకో లలిత కాంప్లెక్స్ ఆపోజిట్లోనే లక్ష్మీ జనరల్ స్టోర్ ఉంది. ఇంకో ఇందులోనే ఉన్నాయి వలలు.
ఇక్కడికి వెళ్ళి చూద్దాం రేట్లు ఎట్టున్నాయో అడుగుదాం, మనకు కావాల్సిన వలలు ఉన్నాయా లేవా అడిగి తెలుసుకొని తీసుకుందాం. వలలు చూడండి, చాలా వలలు ఉన్నాయి. ఇందులోనే టపాకాయలు కూడా ఉన్నాయి, బాంబులు అమ్ముతున్నారు. జనరల్ స్టోర్ కదా, అన్నీ ఉన్నాయి. మా వాడు వలలు కొనిస్తాను తీసుకొచ్చి బాంబులు ద్వారా ఆడుకుంటుంది చూడు. బాంబులు మొత్తం ఇప్పుడు దసరా అయిపోయింది, అయిపోయినాక బాంబులు కాలుస్తాడు వీడు. కట్ట మీద పెట్టురా, అందరు వలలు వేసేటప్పుడు కట్ట మీద పెట్టు బాంబులు. మనకి ఇక్కడ ఇగో గులేర్లు ఉచ్చులు ఉన్నాయి. ఇందులో అయితే కట్టని వలలు ఉన్నాయి, కొత్తవి కట్టిన వలలు కూడా ఉన్నాయి ఆల్రెడీ. ఇక్కడ ఉచ్చులు ఉన్నాయి, ఇంకా గులేర్లు ఉన్నాయి, ఇంకా సీసం అన్ని, ఇంకా వలలకు సంబంధించిన నెట్కి సంబంధించినవి అన్నీ ఉన్నాయి అన్నమాట. మనకైతే రేట్ అయితే కొంచెం రేట్ ఎక్కువనే చెప్పిండు మనోళ్ళు. మన తీసుకుపోయారంట, వాళ్ళని అడిగి రేటు కనుక్కుంటున్నాం. ఆ రేట్ ఎంతనో చెప్తా ఇప్పుడు. మనం కనుక్కొని ఆ రేటు ప్రకారం మనం కూడా ఒక మూడు నాలుగు కేజీల దాకా వలలు తీసుకెళ్దాం మంచివి. ఎనిమిది నేనేం తీసుకుందాం అనుకుంటున్నా అంటే ఏడేళ్ల సైజు, ఎనిమిదేళ్ళ సైజు, తొమ్మిది సైజు, ఈ మూడు సైజులు అయితే తీసుకుపోదామని వచ్చిన అనమాట. మనకి టోటల్గా ఎంత పడ్డది కాస్ట్, ఎంత ఉంటుంది, అసలు దాని నెట్ క్వాలిటీ ఎట్టుంది, మొత్తం మీకు పూర్తిగా చూపిస్తా. ఎనిమిదా ఏడేళ్ళ వల ఇగో ఇట్లా ఉంటుంది కట్టినవి, అది ఏడేళ్ళ సైజు.
అదే
ఇంకా తీసుకొస్తున్నాం నేను ఫైవ్ గిర కింద గిర సీజన్తో కలిపి వెయిట్ చెక్ చేస్తారన్నమాట, కేజీల లాగా మొత్తం టోటల్గా.
అది కేజీ కేజీ
కరెక్ట్ కేజీ పెట్టిరా. ఇది ఎన్నేళ్ళ సైజు?
తొమ్మిది
తొమ్మిదేళ్ళ సైజు. ఇది
ఇది అది ఏడు, అది ఎనిమిది.
ఏడు ఎనిమిది తొమ్మిది మూడు సైజులు తీసుకున్నాం అన్నమాట. ఒక్కొక్కటి కేజీ ఉంటాయి, కరెక్ట్గా కేజీ వెయిట్ చేసి పెట్టిండు. అట్లా కేజీ పన్నెండు వందల రూపాయల లెక్క మనం ఇప్పుడు మూడు అయితే తీసుకున్నాం.
తీసుకోలేదు, కటింగే తీసుకోలేదు.
ఇది ఎనిమిదేళ్ళది, ఇంకొకటి ఎక్స్ట్రా పీస్ తీసుకున్నాం అన్నమాట. మొత్తం ఒక ఏడేళ్ళది, రెండు ఎనిమిదేళ్ళది, ఒక తొమ్మిదేళ్ళది, మొత్తం నాలుగు కేజీలు తీసుకున్నా. మనకి అంతవరకు చాలు. నాకు ఎక్కువ షికారు కూడా చేయడం రాదు, అంతవరకు వేస్తే ఇక నేను దానికే మస్తు అనమాట. నాకు ఒకటి వచ్చి ఇప్పుడు పన్నెండు వందల రూపాయలు కాస్ట్ పడ్డది. దీంతోపాటు మనం ఒక చికెన్ కూడా తీసుకున్నాం. చిక్కం లేదు, చికెన్ కూడా తీసుకుంటే అయిపోద్ది. ఆ చికెన్ కూడా ఎంత పడుతుందో రేట్ చెప్తాను మీకు. ఎవరు వచ్చినా, కొత్త వాళ్ళు వచ్చినా, ఎవరు వచ్చినా మన వీడియో చూపించి వస్తే మాత్రం కంపల్సరీ అదే రేట్లు ఇస్తాని మనకి ఓనర్ గారు కూడా చెప్పారనమాట. సేమ్ అదే రేట్లలో ఇచ్చేస్తాడు. ఇంకా దీనికి కావాల్సినవి మనకి ఐటమ్స్ చేపలకు కానీ ఇట్లా రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. మీరు ఇంకా అన్నీ చెప్తే మనకి యూట్యూబ్లో మంచిగా ఉండదు. అవన్నీ మీరు వచ్చి చెక్ చేసుకొని తీసుకోవచ్చు. మీకు దీపావళి పండుగ కూడా ఇక్కడ బాంబులు అయితే చాలా రకాల కొత్త కొత్త రకాల మేము ఎన్నడూ చూడని బాంబులు ఉన్నాయి.
నగరకాలు రావాలి, తీసుకోవాలి, డిస్కౌంట్ ఇస్తాను.
మారే డిస్కౌంట్ ఇస్తాడు. ఓ ఆ పైన బాక్సులలో కనిపించే అన్నీ అయ్యే. ఆవునికి వలల కన్నా ఈ బాంబులు కొనాలి ఎట్లా అని చెప్పి ఫిక్స్ అయిపోయిండు.
ఆనే ఉండి తాత మీద కటకా నిలబడ్డాడు. కానీ కనీసం ఏమని కూడా అనలేదు.
ఇక్కడ చూడండి ఇంకెన్ని ఉన్నాయో, చాలా రకాల బాంబులు ఉన్నాయి.
ఫోన్ చూసుకొని కూడా చేయలేదు నాకన్నా. అన్నాక ఇక చేయకొద్దు, నువ్వేం చేయకలే అన్నాడు.
నేనైతే ఎన్నడూ పేల్చలే ఇంత పెద్ద బాంబులు. నాకు బాంబులు పేల్చడం అంటే కొంచెం భయమే. ఇంకో ఇక్కడ ఉన్నాయి చిక్కాలన్నమాట, ఆల్రెడీ కట్టి పెట్టినాయి. వాటి రేట్ చెప్పలేదు ఇంకా, కానీ ఆ సైజు సన్నగా ఉంది దారం, మన పెద్ద పెద్ద చేపల సైజు ఆగదనమాట అది. ఇక్కడ మనం ఇది మందం ఉంది
మూడేళ్ళ తీసుకున్నా,
తీసుకున్నాము.
మనకెందుకు రెండేళ్ళది?
రెండేళ్ళు ఎందుకు మరి, కొంచెం సైజు పెద్దగా
మూడేళ్ళది రాదనా?
సైజు మందం ఉన్నది తీసుకుంటే ఏమైందంటే మనకి ఏళ్ళు కోసుకపోవు, చేప కూడా ఎంత వేసినా లోడ్ వేసినా మంచిగా ఆగుతుంది. ఆ సన్నవి మనకు ఆగవు, మన పెద్ద చెరువు కదా, పెద్ద పెద్ద చేపలు పడే అవకాశం ఉంటుంది. ఎంత చెప్తాడో దాని రేట్ కూడా చెప్తాను మీకు. గాయస్ ఇది మూడేళ్ళ సైజు చిక్కం, ఇదంతా బెండ్ అనమాట. నువ్వు ఇట్లా కొలుచుకొని మనకు కావాల్సిన సైజు కొలుచుకొని కింద సైడ్లు జాయింట్ వేసుకోవాలి, వేసుకొని చికెన్ రెడీ చేసుకోవాలి. నాకు కూడా కావాలి. దాని కాస్ట్ వచ్చేసి ఇప్పుడు మనకు తీసుకున్నాం కదా అందాజ ఇంత లెంత్ అని, ఆ బారం కాస్ట్ బట్టి మూడు వందల రూపాయలు చెప్పిండు, కానీ రెండు వందల యాభై రూపాయలకి ఇచ్చేస్తా తీసుకోండి అంటుండు. ఎవరు వచ్చినా కానీ సేమ్ అదే రేట్కి ఇస్తా అని అంటుండు. ఇరవై ఐదు కన్నులది ఇచ్చినమాట. ఇరవై ఐదు కన్నులకి పన్నెండు వందల రూపాయలు చెప్పిండు. ఆ ఇరవై ఐదు కన్నులది ఏమైందంటే అసలు మా చెరువు చాలా లోతు ఉంటుంది, ఆ వల సరిపోదు, కింది దాకా రాదు. కింద దాకా రాకపోతే పెద్ద చేప తిరిగేది మొత్తం కిందనే తిరుగుతుంది కాబట్టి, కిందనే తిరిగేది కాబట్టి మనకి ఇది సెట్ కాదని చెప్పేసి మళ్ళీ దాన్ని ఇచ్చేసి మళ్ళీ నలభై కన్నాలు వచ్చేసి తీసుకుంటున్నాం అనమాట. ఇరవై ఐదు కన్నులు అయితే పన్నెండు వందలు పడుతున్నాడు, నలభై ఐదు కన్నులు వచ్చేదేమో లెంత్ ఎక్కువ వచ్చేదేమో పదహారు వందలు యాభై రూపాయలు అన్నాడు, పదహారు వందలు ఇస్తాడే మరి. కొంచెం జస్ట్ మిస్ అయితే అది తీసుకుపోయి వేస్ట్ అవుతుంది మాకు. మళ్ళీ చేంజ్ చేయాలి, ఎక్స్చేంజ్ చేద్దాం. ఇప్పుడు మేము ఫస్ట్ అడిగినప్పుడు నలభై కన్నులదే ఏమని చెప్పినాం, కానీ ఆయనలు మాకు చెప్పకుండా ఇరవై ఐదు కన్నులు ఇచ్చిండు, ఇవే ఇవే అని అన్నారు. పన్నెండు వందల రూపాయలు అంటే సర్లే తక్కువ వస్తుంది అనుకున్నాం, కానీ ఇరవై ఐదు కన్నులు కాబట్టి పన్నెండు వందలు, నలభై కన్నులది అయితేనే మనకి పదహారు వందలు పడుతుంది, కానీ లోతు వస్తుంది, నిరువు ఎక్కువ ఉంటుంది. నిరువు ఎక్కువ ఉండడం వల్ల చేపకి చేపలు పడే అవకాశం ఉంటుంది. మన చెరువు పెద్దది కాబట్టి లోతు ఎక్కువ ఉంటుంది కాబట్టి అదే తీసుకుంటాం. మళ్ళీ ఎక్స్చేంజ్ చేద్దాం. తెప్ప చెక్కలు అనమాట. ఈ మూడింటిని ఒకటి చేసి తెప్పేసుకొని తిరగాలి. ఒకటి వచ్చేసి రెండు వందల డెబ్బై రూపాయలు పడుతుంది కాస్ట్. నాకు కూడా లేవు, నేను కూడా తీసుకుంటా. ఇగో ఇది నలభై కన్నులది, మనకి ఇచ్చిందేమో ఇందాక ఇరవై ఐదు కన్నులది. అది అసలు మన చెరువుకి సెట్టే కాదన్నమాట. జస్ట్ అయితే మేము ఇరవై ఐదు కన్నులదే తీసుకుపోయేటం, మిస్ అయిపోయేది. శంకర్ బాబు చెప్పిండు మార్చుకోరాదు, పనికిరాదు, మన నెరువు పెద్దగా ఉంటుంది అంటే మళ్ళీ ఎక్స్చేంజ్ చేసుకుంటాం. వాటికి కొంచెం కాస్ట్ ఎక్కువ, ఒక్కోదానికి నాలుగు వందల రూపాయలు ఎక్స్ట్రా పడుతుంది. సర్లే పడితే పడుతుంది, మరి మనకు పడే తీసుకుపోవాలి. మార్చిన ఇయే వలలు మేము ఫస్ట్ తెలియక ఇరవై ఐదు కన్నులే తీసుకున్నాం, ఇప్పుడేమో నలభై కన్నులది. వలలు చికెన్ కలిపి ఏడు వేల రెండు వందల నలభై రూపాయలు అయింది నాకైతే కాస్ట్.
పడతాయంటావో పట్టవో మరి. సో గైస్, మీకు షాప్ అడ్రస్ కావాలంటే నకిరేకల్ బస్ స్టాండ్ దగ్గరలో లలిత ఎస్వి లలిత కాంప్లెక్స్ ఆపోజిట్లోనే లక్ష్మీ జనరల్ అనే జనరల్ స్టోర్ అని ఉంది. అందులోనే ఇవి దొరుకుతాయి అన్నమాట మనకి. మన వీడియో చూపించి అడిగినా కానీ మీకు కూడా సేమ్ రేట్లే ఇస్తాడు. వాళ్ళు కూడా మంచిగానే ఉన్నాయి, కావాలంటే వచ్చి తీసుకోవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని వీడియో కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా మరి, బాయ్. పోవడం అయిపోయింది, కానీ ఈ మూట ఇప్పుడు ఏడబెట్టాలనేది అర్థం కావట్లేదు. ఈ ఈ బండికి ఇప్పుడు ఈ మూట ఏడబెట్టాలో అర్థం కావట్లేదు అన్నమాట మాకు. ఆ మూట అడ్డే ఉంది, ఇప్పుడు ఎట్లా పోవాలో మేము, అది ఇక నెత్తిన పెట్టుకొని పోవాలి. ఇగో ఇట్లాంటి బండి వేసుకొస్తే ఇదే బాధ.